అటు గుంటూరు జిల్లాలో భారీ వర్షాలతో పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. గాలివానకి వరి పంట నేల కొరిగింది. చేతికొచ్చే టైంలో పంటలు దెబ్బతినడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని కోరుతున్నారు. గుంటూరులో పంట నష్టంపై మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజు అందిస్తారు. నాగరాజు.
మోంతా తుఫాన్ ప్రభావంతో కృష్ణా పశ్చిమ డెల్టాలో ముఖ్యంగా రైతులందరూ కూడా కన్నీరు మిగిల్చింది. ఎంత తీవ్ర ప్రభావం చూపించిందంటే ఇవాళ రైతులు, వరి సాగు చేసుకున్న రైతులు అంటే తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మొత్తం కూడా పంట మొత్తం నేల కొరిగిపోయింది. దీంతో రైతులకి ముఖ్యంగా ఇప్పుడు వరి చేలంతా కూడా కంకి చే కంకి వేసే దశలో ఉన్నాయి. ఈ అన్ని కూడా చేను మొత్తం కూడా ఈనిందని చెప్తారు. అంటే కంకి వేసే దశలో మొత్తం కూడా వర్షం రావటం, నీళ్ళన్నీ కూడా చేలల్లో నిలబడిపోవడంతోనే మొత్తం కూడా పంట మొత్తం పూర్తిగా నీట మునిగిపోయిన నేపథ్యం అయితే కనిపిస్తుంది. దీంతో ఒక్క రూపాయి ఇప్పటి వరకు పెట్టుబడిన పెట్టుబడిలో ఒక్క రూపాయి కూడా తిరిగి చేతికి వచ్చే అవకాశం అయితే లేదు. ఎందుకంటే కనీసం కంకి వేసిన దశలో అయితే తాలుగా అన్న అమ్ముకునే అవకాశం ఉంటుంది కాబట్టి పూర్తిగా కంకి వేసి ఇప్పుడే వస్తున్న గింజ వస్తున్న నేపథ్యం ఉంది కాబట్టి రైతులు పూర్తిగా నష్టపోయారు. ప్రస్తుతం మనతో పాటు చాలా మంది రైతులు ఉన్నారు. సార్, ఏం చెప్తారు, ఎంత పెట్టుబడి పెట్టారు,
ముప్పై వేలు పెట్టుబడి పెట్టామండి ఇప్పటికి. రెండు సార్లు, ఒకసారి ఏమో ఇది మునిగిపోయి ఇది ఇది అయిపోయింది, మళ్ళీ రెండోసారి ఎద పెట్టాం. రెండోసారి ఎద పెట్టిన దానిలో ఇప్పుడే అసలు కంకి బయటకు వస్తుంది. దాని మీద ఈ నీళ్లు ఈ ఉన్న దాని మీద అసలు ఏమీ ఉత్త ఈ దీనిలో పది బస్తాలు కూడా వచ్చేదాకా కష్టం, ఏమీ లేదు. ఆ కోసే మిషన్ ఖర్చు కూడా రాదు మాకు అసలు. ఏదన్నా కానీ ప్రభుత్వం దయించి మా మన మళ్ళగా కొద్దిగా ఆదుకుంటే ఏదన్నా మన మళ్ళీ రైతులు ఒడ్డున పడతారు కానీ లేకపోతే ఏమీ లేదండి. ఏదన్నా కానీ మ పెద్ద మనసు చేసుకొని ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నామండి.
మీరు ఎంత పెట్టుబడి పెట్టారు, ఫస్ట్ ఎంత సమయంలో ఏ విధమైన పరిస్థితి ఉంది, ఇప్పుడు ఏ పరిస్థితి ఉంది,
ఫస్టు they ఇది రాకపోతే బాగానే ఉండేది స్వామి. ఇది వచ్చిన తర్వాత అంతా పెట్టిన పెట్టుబడి అంతా వృధా అయిపోయింది.
కౌలు ఎంత కట్టారు,
కౌలు ముప్పై వేలు కౌలు కట్టాము. ఒక పాతిక నుంచి ముప్పై వేలు వరకు పెట్టుబడి పెట్టాం.
ముప్పై ఐదు వేలు అండి కౌలు ఏడు ముప్పై ఐదు వేలు కౌలు
ఏమైనా పరిస్థితి చేతికి వచ్చే అవకాశం ఏమైనా ఉందా, ఏంటి పరిస్థితి?
ఏమి ఇట్లా ఉండే వచ్చే పరిస్థితి లేదు స్వామి. ఖర్చులు కూడా రావు. అది.
అదే మీరేం చెప్తారు, మీరు ఎంత పెట్టుబడి పెట్టారు, మీరు ఎక్కడ?
ఎకరానికి ముప్పై ఐదు వేలు కౌలండి. ఏంది అసలు ఈ ఏడు ఆ పంటను చూస్తే ఖర్చులు కూడా కాదు, అసలు ఏమి రావు లోపల. అప్పుడు నేల ఖర్చు పోయింది పంట మొత్తం, ఏమి రావు అసలు మాకు అంతా దండగ ఈ ఏడు.
ఆ మిషన్ ఖర్చు కూడా రాదు.
మిషన్ ఖర్చు కూడా రావండి అసలు, ఏం రావు. ఆ రకంగా నేలబడింది ఇంతవరకు ఏమన్నా కూడా ఏం సరిగా నేల ఖర్చు పోయింది.
సరే,
ఎందుకు పనికి రా, కులిపోయిద్ది రే బాబా దా నీళ్ళల్లో. అది దాని సంగతి.
ఏదన్నా కానీ గవర్నమెంట్ ఆదుకోవాలండి.
అయితే రైతులు చెప్తుందంతా కూడా ఇది ముఖ్యంగా ఎందుకంటే పూర్తిగా కూడా పంట అంతా కూడా నష్టపోయింది. ఎకరానికి ముప్పై ఐదు వేల రూపాయల కౌలు చెల్లించాము. అదేవిధంగా మరొక ముప్పై ఐదు వేల రూపాయల వరకు కూడా ఇప్పటికే పెట్టుబడి అయింది. మొదట్లో ఎద సమయంలో కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు ఎద పెట్టాల్సి వచ్చింది వర్షం వల్ల. మరలా ఇప్పుడు పూర్తిగా చేతికి వచ్చే దశలో, అంటే దీన్ని కంకి దశలో ఉంది కాబట్టి కంకి దశలో నుంచి మరికొద్ది రోజులు ఆగితే పూర్తిగా పంట చేతికి వస్తుంది. కంకి దశలోనే వర్షం పట్టడం, నేల కరగడంతోనే ఒక్క రూపాయి కూడా చేతికి వచ్చే పరిస్థితి లేదు. ఎకరానికి అరవై ఐదు నుంచి డెబ్బై వేల రూపాయలు తీవ్రంగా నష్టపోయినట్లు రైతులంతా చెప్తున్న నేపథ్యం మనకి కృష్ణా పశ్చిమ డెల్టాలో కనిపిస్తుంది. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, టీవీ నైన్.